మిధున రాశి వారికి ఊహించని మార్పులు ఇంకా కొద్ది గంటల్లోనే వీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఈ వీడియోని మిస్ కాకుండా అయితే చూడండి. మిథున రాశి వారి జీవితంలో ఎటువంటి ఊహించని మార్పులు కలగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరు ఏ ఏ విషయాల్లో అదృష్టం వీరి వెంట రాబోతుంది, వీరు ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాల్సి ఉంటుంది అనే విషయాలు అన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. మృగశిర నక్షత్రపు మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు నక్షత్రపు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. బాల్యం నుండి కూడా మిథున రాశి వారు ఎన్నెన్నో కష్టాలు, ఎత్తు పల్లాలు చూసి ఉన్నారు. జీవితానుభవము, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనం నుండే వీరికి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం, వయసు కనిపించనీయని యువకులను కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు వయసులో చాలా చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారికి సమయంలో ఊహించిన మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. ఈ వీడియోని మాత్రం మీరు అసలు మిస్ కాకుండా అయితే మాత్రం చూడాల్సిందే. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. ప్రారంభించిన పనులను అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. మీ బుద్ధి బలంతో కీలకమైన సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుండి కూడా మంచి ప్రశంసలు కూడా పొందుతారు. మానసికంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. శ్రీ విష్ణు నామస్మరణ ఉత్తమ ఫలితాలను అయితే ఇస్తుంది అని చెప్పవచ్చు. మీ మీ రంగాలలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఉన్నాయి. మీ చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది మిమ్మల్ని. అవసరాలకు పనులు పూర్తి అవుతాయి. వ్యాపారంలో లాభాలు కూడా ఉన్నాయి. ఒక్క శుభవార్త మీకు ఇంట చాలా ఆనందాన్ని కూడా నింపనుంది. అనవసరమైన విషయాలతో సమయాన్ని వృధా చేసుకోవద్దు. ముఖ్యమైన వ్యవహారాలలో మృదు సంభాషణ చాలా అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వాచాదోషం పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుందండి.
ఈ రాశికి చెందిన వారికి ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంది. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయేలాగా చేస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లు అయితే కనుక ఈ కొత్త ఏడాదిలో ఈ రాశి నుండి గురుడు శుభస్థానంలో సంచారం చేయనున్నాడు. శనిదేవుడు కూడా బలమైన స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు రానున్నాయి. రాహుకేతువులు కూడా మంచి స్థానాల్లో ఉండడం చేత కొన్ని ప్రయోజనాలు కూడా వీరికి చేకూరుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో మిశ్రమ జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు ఆర్థిక విషయాలను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి సమయాన్ని పూర్తిగా కేటాయించాలి. అప్పుడే మీరు స్థిరమైనటువంటి ఆదాయం కలిగి ఉంటారు. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద పెట్టుబడులకు ఇది అయితే సమయం అనుకూలంగా ఉండదు. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఈ కాలంలో డబ్బు ఆదా చేయడం చాలా ముఖ్యం. ఈ సమయంలో అనవసరమైన రుణాలు తీసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం అవుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారి కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఉగాది నుండి కూడా మీ కుటుంబ సంబంధాల్లో మెరుగుదల అనేది కనిపిస్తుంది. మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మీ కుటుంబంలో కొత్త సభ్యులు వచ్చి చేరవచ్చు. ఈ కొత్త ఏడాదిలో మీకు కుటుంబం నుంచి మానసిక నైతిక మద్దతు లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ కుటుంబ జీవితంలో సామరస్యం కూడా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సందర్భాలను జరుపుకోవడానికి, ఆనందించడానికి కూడా మీకు అవకాశాలు అనేవి కలగవచ్చు. ఇది మీ యొక్క బంధాన్ని మెరుగుపరుస్తుంది. మీ కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా కూడా మారుతుంది. విద్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు విద్యారంగంలో అనేక విజయాలను సాధిస్తారు. ప్రత్యేకించి మీరు అధ్యయనాలపైన ఫోకస్ను అయితే పెట్టాల్సి ఉంటుంది. లక్ష్యాలను సాధించే అవకాశం కూడా ఉంటుంది. మీరు పరిశోధన, విశ్లేషణ కోసం మరింత నిమగ్నం అవుతారు. దీంతో మీకు ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. ఈ కాలంలో మీరు విదేశీ విద్య ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. దీంతో మీ యొక్క నైపుణ్యాలు మరింతగా పెరిగే అవకాశాలు కలవు. అంతేకాకుండా ఈ రాశికి చెందిన వారికి కెరియర్ పరంగా మంచి పురోగతి అనేది లభిస్తుందండి. మీ ఉద్యోగంలో స్థిరత్వం కూడా ఉండకపోవచ్చు. మీరు స్థిరమైన ఆదాయ ప్రవాహానికి కొత్త సంవత్సరం కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలను అన్వేషించే అవకాశాలను కూడా పొందవచ్చు. మీ యొక్క నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, కెరియర్ పరంగా మెరుగయ్యేందుకు కూడా శిక్షణ పైన ఫోకస్ను పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ రాశి వారి ఆరోగ్యపరంగా ఈ సమయంలో మంచి ఆరోగ్య ఫలితాలను పొందే అవకాశం కనిపిస్తుంది. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారం కూడా తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. ఈ కాలంలో మీరు మానసిక ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చే చేయడానికి సమయం అయితే అనుకూలంగా కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు జలుబు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
మిథున రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి కూడా కలిగి ఉంటారు. ఈ మిథున రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం కూడా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరోజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేసేస్తారు. ఈ రాశి వారి సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా పాటించాలి. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశికి చెందిన వారికి పసుపు, ఊదా రంగు మరియు నీలం రంగులు కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలు ధరించడం ద్వారా మీకు మానసికంగా ప్రశాంతతని పొందగలుగుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు మరియు ఏడు. ఈ రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడిని ఉంచండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం రోజుల్లో, శనివారం, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠిస్తే మీకు మంచిది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి ప్రతి విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.